శత్రు దేశాల గగనతల దాడి యత్నాలను మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టేందుకు సరికొత్త పరిజ్ఞానాన్ని భారత్ సమకూర్చుకుంది రాడర్లను ఏమార్చే స్టెల్త్ యుద్ద విమానాలను పసిగట్టేలా ఫోటానిక్ రాడర్ను తొలిసారి రూపొందించింది తద్వారా ఈ సాంకేతికత కలిగిన అతికొద్ది దేశాల సరసన భారత్ చేరింది శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ తంత్రాలకు ఇది లొంగదు బెంగళూరులో డీఆర్డీఓకు సంబంధించిన ఎలక్ట్రానిక్స్ అండ్ రాడర్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ల్యాబ్ దీన్ని అభివృద్ది చేసింది రణరంగంలో శత్రు దేశాల యుద్ధ విమానాలను ముందుగానే గుర్తించడం దాడి చేయడం ఎంతో అవసరం ప్రస్తుతం ఉపయోగిస్తున్న సైనిక రాడార్ వ్యవస్థలను పంతొమ్మిది వందల నలభైలలో అభివృద్ధి చేశారు అవి రేడియో ఫ్రీక్వెన్సీ తరంగాల సాయంతో నింగిలోని లక్ష్యాలను గుర్తించడంతో పాటు ఎంత దూరంలో ఉన్నాయి ఎంత వేగంతో పయనిస్తున్నాయి వంటి వివరాలను సేకరిస్తాయి వీటితో తక్కువ ఎత్తులో తక్కువ వేగంతో ఎగిరే యుద్ద విమానాలు డ్రోన్లు రాడార్లను ఏమార్చే స్టెల్త్ ఫైటర్ జెట్లను గుర్తించడం కష్టం ఈ ఇబ్బందులను అధిగమించడానికి ఫోటానిక్ రాడార్ పరిజ్ఞానం తెరపైకొచ్చింది ఇది ఆర్ తరంగాలకు బదులు ఫోటానిక్స్ ను అంటే కాంతి తరంగాలను ఉపయోగిస్తుంది ఇది ప్రధానంగా కాంతిని రాడార్ తరంగాలుగా మారుస్తుంది ఈ వ్యవస్థలో ప్రధానంగా లేజర్లు ఆప్టికల్ ఫైబర్లను వినియోగిస్తారు దీనివల్ల రాడార్ వేగవంతమైన మరింత ఖచ్చితమైన పనితీరును కనబరుస్తుంది సంప్రదాయ ఆర్ఎఫ్ రాడార్లకు బ్యాండ్ పరిమితులు పరిమితులుంటాయి ఫోటానిక్ రాడార్లు స్పెక్ట్రమ్లోని లోని అనేక తరంగ దైర్ఘ్యాల్లో పనిచేస్తాయి అందువల్ల వాటికి విస్తృత బ్యాండ్ విడుతుంటుంది అమెరికా చైనా ఇజ్రాయిల్ వంటి దేశాలు ఫోటానిక్ ఆధారిత వ్యవస్థలపై విస్తృతంగా దృష్టి పెట్టాయి అత్యంత ఎక్కువ స్పష్టతతో బహుళ లక్ష్యాలను ఏకకాలంలో త్రీడీలో పరిశీలించడానికి ఫోటానిక్ రాడార్లు వీలు కల్పిస్తాయి వేగం కచ్చితత్వం విషయంలో వీటికి తిరుగులేదు సంప్రదాయ రాడార్లు గుర్తించలేని స్టెల్త్ యుద్ధ విమానాలు డ్రోన్లు క్షిపణులను ఇవి పసిగట్టగలవు ప్రత్యర్థులపై దాడులతో పాటు నిఘాకు ఇవి ఉపయోగపడతాయి రాడార్లను స్తంభిపచేయటానికి శత్రు దళాలు జామింగ్ వంటి ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ ను ప్రయోగిస్తుంటాయి ఈ విధానాలేవి ఫోటానిక్ రాడార్ల ముందు పనిచేయవు ఫోటానిక్ రాడార్లు తక్కువ వేడిని ఉత్పత్తి చేస్తాయి అందువల్ల ఈ రాడార్ ప్రధాన బలం ఫోటానిక్ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్లు ఇవి సంకేతాలను వేగంగా విశ్లేషిస్తాయి ఫోటానిక్ రాడార్ పనితీరును విశ్లేషించడానికి డిఆర్డి ఈ ఏడాది చివరి నుంచి విస్తృతంగా పరీక్షలు నిర్వహించనుంది పర్వత తీర ప్రాంతాల్లోనూ ఇవి సాగనున్నాయి ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న ఆకాష్ తీర్ వంటి గగనతల రక్షణ వ్యవస్థలతో ఈ రాడార్ అనుసంధానానికి చర్యలు చేపట్టనున్నారు ఇటీవల ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఆకాశ తీర్ గగనతల రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుంది దేశంలోని అగ్రశ్రేణి యుద్ధ విమానాలైన సుఖోయ్ తట్టి ఎంకేఐ రఫేల్ తేజస్ లలో ఈ పోటానిక్ రాడార్ను అమర్చే వీలుంది పోటానిక్ రాడార్ చిన్నగా ఉండటంతో సంచార వేదికలపైన దాన్ని అమర్చడానికి వీలవుతుంది అందువల్ల పాకిస్తాన్ చైనా సరిహద్దుల వెంబడి ସୁଲରିଚୁ డిఆర్డీఓ రూపొందిస్తోన్న ఫోటానిక్ రాడార్ చైనా సింహ స్వప్నమే ఎందుకంటే ఇప్పటికే స్టెల్త్ యుద్ధ విమానాలు డ్రోన్ పరిజ్ఞానంపై చైనా పాకిస్థాన్ భారీగా పెట్టుబడి పెట్టాయి చైనాకు చెందిన జే ట్వంటీ స్టెల్త్ యుద్ద విమానాలు కు చెందిన డ్రోన్లు సాధారణ రాడార్లను ఏమార్చడంపై ప్రధానంగా దృష్టి పెడుతున్నాయి ఈ వ్యూహాలను ఫోటానిక్ రాడార్లతో అడ్డుకోవచ్చు శత్రువుల వైమానిక క్షిపణి దాడుల గురించి ముందే సమాచారం ఇచ్చే గగనతల హెచ్చరిక వ్యవస్థల్లో ఈ రాడార్లను అమర్చవచ్చు అందువల్ల ముప్పును త్వరగా గుర్తించవచ్చు హైపర్ సోనిక్ పసిగట్టొచ్చు